కాంగ్రెస్ కామారెడ్డి డిక్లరేషన్ను ఎట్టి పరిస్థితుల్లో అమలు జరగనివ్వమన్నారు కేంద్ర మంత్రి Bandi Sanjay. కామారెడ్డిలో రాహుల్ గాంధీ చేసింది బీసీ డిక్లరేషన్ కాదు, ముస్లిం రిజర్వేషన్ అన్నారు Bandi Sanjay. కాంగ్రెస్ సర్కారు బీసీలకు ద్రోహం చేస్తున్న కొన్ని బీసీ సంఘాలు సిగ్గు లేకుండా ప్రభుత్వానికి మద్దతిస్తున్నాయని మండిపడ్డారు ఆయన.
బీసీ రిజర్వేషన్ల బిల్లు ఆర్డినెన్స్పై తెలంగాణ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు కేంద్ర మంత్రి Bandi Sanjay. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో చేసింది బీసీ డిక్లరేషన్ కాదన్నారాయన. అది ముమ్మాటికి ముస్లిం డిక్లరేషన్ అన్నారు. కాంగ్రెస్ అమలు చేస్తామన్న నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కేవలం ముస్లిం రిజర్వేషన్గా మారిందన్నారు Bandi Sanjay.
కామారెడ్డిలో వీళ్ళు ప్రకటించింది బీసీ డిక్లరేషన్. వాళ్ళ జరుగుతున్నది ఏంది? బీసీలకు ఐదు శాతం మాత్రమే ఇచ్చారు, ముస్లింలకు పది శాతం ఇచ్చారు. బీసీలకు ఐదు శాతం ఇచ్చారు, అది కూడా ఐదు శాతం కాదన్న, అంతకుముందే ముప్పై నాలుగు శాతం ఉండే స్థానిక ఎన్నికల్లో స్థానిక సంస్థల రిజర్వేషన్ ముప్పై నాలుగు శాతం అంటే ముప్పై రెండు శాతం చేసిర్రు. ఇప్పుడు మళ్ళీ ఇంకా రెండు శాతం తగ్గించారు. సరే, వాళ్ళు చెప్పేదాని ప్రకారము బీసీలకు ఇచ్చింది ఐదు పర్సెంట్, ముస్లింలకు ఇచ్చింది పది పది పర్సెంట్. దీన్ని ముస్లిం డిక్లరేషన్ అంటారా, బీసీ డిక్లరేషన్ అంటారా చెప్పండి నాకు. ఐదు శాతం బీసీలకు ఇచ్చి పది శాతం ముస్లింలకు ఇస్తే దీన్ని పక్క ముస్లిం డిక్లరేషన్ అంటారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి వేదికగా ఈ తెలంగాణ రాష్ట్రంలోని హిందువులను బీసీలను దగా చేసింది, మోసం చేసింది. మీరు ఇప్పుడు ఇచ్చేది ముస్లిం డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ కాదు మీరు అమలు చేసేది. మీరు కామారెడ్డిలో ఆ రోజే మేము ముస్లింలకు పది శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కేవలం హిందువులైన బీసీలకు ఐదు శాతం ఇస్తారంటే ఒక్క సీట్ రాకపోతుండే మీకు, ఒక్కడికి గెలవబోతుండే మీరు.
కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తామన్న నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లులో బీసీలకు కేవలం ఐదు శాతమే అదనపు రిజర్వేషన్ వస్తుందన్నారు Bandi Sanjay. మిగిలిన పది శాతం ముస్లింలకు కేటాయిస్తున్నారని ఆరోపించారు కేంద్ర మంత్రి.
మేము బీసీలు ఉద్ధరిస్తాం, మేము బీసీలను చేస్తామంటున్నారు. ఏం చేసింది? అలా ఐదు శాతం ఇచ్చి బిచ్చమేస్తున్నారు మాకేమన్నా? కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అంటారు, మీరు ముస్లిం డిక్లరేషన్ అమలు చేస్తారు ఇక్కడ. దీన్ని ఏం చేసే ఒక ప్లాన్ ప్రకారం ఒక ప్లాన్ ప్రకారం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో హిందువులు మెజార్టీ అయిన హిందువులను మైనార్టీగా చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వంద శాతం ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చి, వంద శాతం ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళ హిందువులను, మెజార్టీ అయిన హిందువులను మైనార్టీగా చూపెట్టడానికి కుట్రలో భాగమే కాంగ్రెస్ పార్టీ ఆలోచన. కామారెడ్డి డిక్లరేషన్ ఏంది? నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తాను, నలభై రెండు శాతం పూర్తి రిజర్వేషన్ బీసీలకి అయ్యి మేము మద్దతు తెలుపుతాం. కానీ బీసీలకు ఐదు శాతం ఇచ్చి మీరు ముస్లిం డిక్లరేషన్ అమలు చేస్తా అంటే ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుంటాం. ఇక్కడ అడ్డుకోకుంటే ఈ విషవృక్షము దేశవ్యాప్తంగా నడకపోతుంది. వాళ్ళ ఇదే డిక్లరేషన్ ఇవాళ దేశవ్యాప్తంగా అమలు చేస్తారట వీళ్ళు. అంటే ఏంది? దేశవ్యాప్తంగా ఉన్న హిందువులను మైనార్టీలు చేస్తారు, ఓటు బ్యాంక్ కోసం ఒక వర్గానికి కొమ్ము కాస్తారు వాళ్ళు.
బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతుంటే కొన్ని బీసీ సంఘాలు, కుల సంఘాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు తెలపడం సిగ్గుచేటన్నారు Bandi Sanjay.
మీరు అమలు చేసేది ముస్లిం డిక్లరేషను, బీసీల బూచి పేరుతో ముస్లింలకు న్యాయం చేస్తారు, ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు, బీసీలకు అన్యాయం చేస్తారు. సిగ్గు లేకుండా కొన్ని బీసీ సంఘాలు వాళ్ళు ఏ ప్రభుత్వం ఉంటే ప్రభుత్వం కొమ్ము కాస్తారు.
బీసీ రిజర్వేషన్ల నుంచి ముస్లింల కోటాను తొలగించకపోతే ఆ బిల్లును అడ్డుకొని తీర్తామన్నారు కేంద్ర మంత్రి.